Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది పురుషులలో సన్నగా, బలహీనంగా, రతిలో చాలా వీక్గా ఉంటూ ఉంటారు. వీరికి నరాల బలహీనతలు అనేవి అధికంగా ఉంటాయి. శరీరం కూడా దానికి సహకరించదు. మీరు చూస్తుంటారే, ఏంటంటే ఇంత పల్చగా బక్కగా మొత్తం ఎముకల కూడులాగా ఉన్నాడు, ఇంత బలహీనంగా ఉన్నాడు అని ఉంటారు. కొంతమంది పెళ్లికి ముందే అసలు చేసుకుంటే ఏమైనా చేయగలుగుతారా సరిగ్గా లేదా అనేది కూడా చాలా మంది కూడా డౌట్గా ఉంటుంది. కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా బలహీనంగా ఉన్నాడు, అసలు ఏంటి బలం లేకుండా ఇంత కండ లేకుండా ఉన్నారు అని కూడా చాలా మంది అనుకుంటారు. ఇలా బలహీనంగా ఉండి నరాల బలహీనతతో మీరు బాధపడుతూ శరీరం చాలా శుష్కించినట్టుగా సన్నగా ఎముకల గూడులా కనబడుతూ మీరు దేనిలో కూడా పూర్తిగా బలాన్ని చూపించక మధ్యలోనే నీరసపడిపోవడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు చిట్కాలు మీకు నరాలకు మంచి బలాన్ని, సత్తువను, లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అందులో ఒకటి ఎక్స్టర్నల్ యూస్ అండ్ రెండోది ఇంటర్నల్ యూస్. ముందుగా ఎక్స్టర్నల్ యూస్, కసవింద చెట్టు. కసవింద చెట్టు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మీరు చూసే ఉంటారు, దాన్ని దాదాపుగా చూసే ఉంటారు. ఒకసారి గూగుల్లో కసవింద అని కొట్టండి, మీకు తెలిసిపోతుంది. చాలా ఈజీగానే అవైలబుల్గా ఉంటుంది ఇది. ఈ కసవింద చెట్టును దంచి, ఆ దంచిన పసరు వస్తుంది కదా, దంచితే ఆ పసరు తీసి ఒక బౌల్లో వేసుకొని ఆ పసరులో కొద్దిగా వెన్న కలపండి. మనకు మామూలు ఆవు వెన్న కానీ గేదె వెన్న కానీ మనము మేగడలాగా తీస్తాం కదా, పెరుగు చిలికినాక వస్తుంది కదా వెన్నె, ఆ వెన్నె కలిపి బాగా మిక్స్ చేసి దాన్ని ఒళ్ళంతా మంచిగా నలుగు పట్టించాలి. అట్లా 2 రోజులకు ఒకసారి, అంటే రోజు తప్పించిన రోజు, ఓకేనా? ఒక రోజు చేసుకుంటే రేపు వదిలిపెట్టి మళ్ళీ ఎల్లుండి మంచిగా ఒళ్ళంతా కూడా ఒక 5 నిమిషాల పాటు మంచిగా మర్దన చేసుకోవాలి. ఒక ఫేస్ వదిలిపెట్టేసి మిగతా ఫేస్ చేసుకున్నా పర్వాలేదు. దీనివల్ల శరీరంలో ఉన్నటువంటి నరాలకు మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ కావడం వల్ల నరాలకు మంచి బలాన్ని, ఉత్తేజాన్ని, దాని ద్వారా మంచి ఆకలిని, ఆకలి వల్ల మంచి శరీర సౌష్ఠవాన్ని కూడా తిరిగి పొందవచ్చు. కంటిన్యూగా ఒక 3 నెలల వరకు చేస్తూ ఉండాలి. ఇకపోతే రెండో చిట్కా, అది వచ్చేసి ఇంటర్నల్ యూస్. చాలా సింపుల్ చిట్కా. ప్రతిరోజు ఒక గ్లాసు ద్రాక్ష రసంలో, ఒక చెంచాడు లేదా చెంచాడున్నర తేనె కలుపుకొని ఉదయం పూట పరిగడుపునే తాగాలి. గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట పరిగడుపునే ఆ ద్రాక్ష రసంలో 1 లేదా 1.5 చెంచాడు తేనె కలుపుకొని ఉదయం పూట తాగాలి. మంచి టేస్ట్ ఉంటుంది. ఇది నరాలకు మంచి బలాన్ని, హార్మోన్స్ డెవలప్మెంట్ని, వీక్నెస్ తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ జ్యూస్ అనేది. ఓకేనా? అంతే, సింపుల్. ఈ రెండు చిట్కాలను మీరు క్రమం తప్పకుండా 2 నుంచి 3 నెలల పాటు కనుక మీరు ఉపయోగించినట్లయితే మంచి వెయిట్ పెరగడమే కాకుండా శరీరానికి మంచి సౌష్ఠవం, బలాన్ని, సామర్థ్యాన్ని అన్నీ కూడా తిరిగి మీరు పొందవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ చిట్కాలతో కూడా మీరు సరైనటువంటి ప్రయోజనం పొందక చాలా ఇబ్బంది పడుతూ అనేక సమస్యల్ని కనుక మీరు ఎదుర్కొంటున్నట్లయితే, అది ఎలాంటి దీర్ఘకాలిక అయినా పర్లేదు లేదా తాత్కాలిక సమస్యలు అయినా పర్లేదు, మీరు ఎలాంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.